ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెన్షన్స్ బెనిఫిట్ కోసం కేసులు, న్యాయస్థానం ఆదేశాలతో చెల్లింపులు. ఇప్పటివరకు ఐదు వందల మందికి క్లియరెన్స్, అదే బాటలో మిగతా రిటైర్డ్ ఎంప్లాయీస్. ప్రభుత్వం నుంచి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం విశ్రాంత ఉద్యోగులు కోర్టుకు వెళ్తున్నారు. ప్రభుత్వం తమకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు చెల్లించడం లేదని కేసులు వేస్తున్నారు. దీంతో కోర్టు జోక్యం చేసుకుని రిటైర్డ్ ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని ఆదేశిస్తుంది. ఆ తీర్పు కాపీలు అంది అందిన తర్వాతనే ప్రభుత్వం నిధులను రిలీజ్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. పది శాతం కమిషన్ ఇవ్వాలని లాయర్ల డిమాండ్. ప్రభుత్వం వద్ద నిధుల కొరత తీవ్రంగా ఉండడంతో ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత ఇవ్వాల్సిన బెనిఫిట్స్ చెల్లించలేకపోతుంది. దీంతో విశ్రాంత ఉద్యోగులు కోర్టుకు వెళ్లి కేసులు వేస్తున్నారు. ఓవైపు జీతం లేక మరోవైపు బెనిఫిట్స్ అందక తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్నామని కోర్టుకు విజ్ఞప్తి చేస్తున్నారు. దీంతో కోర్టు ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ చెల్లించాలని ఆదేశిస్తుంది. ఈ మధ్య సుమారు ఐదు వందల మంది ఉద్యోగులు తమకు రావాల్సిన బెనిఫిట్స్ కోసం ఉద్యోగులు కోర్టుకు వెళ్లి విజయం సాధించారు. దీంతో మిగతా రిటైర్డ్ ఉద్యోగులు కూడా కేసులు వేసేందుకు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఈ తరహా కేసులు రోజురోజుకి పెరిగిపోతూ ఉండడం న్యాయవాద వర్గాల్లో డిస్కషన్ జరుగుతూ ఉంది. అయితే కొంతమంది లాయర్లు కేసు వేసిన కొన్ని రోజుల్లోనే తీర్పులు ఇప్పిస్తామని, అందుకోసం పది శాతం కమిషన్ ఇవ్వాల్సిన అవసరం ఉందని ప్రచారం జరుగుతూ ఉంది. సో ఇదైతే ఈ విధంగా ఉంది వార్త. మొదటిసారిగా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.